అమిత్ షా గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మావోయిస్టులు అంటే వాళ్ళు సంఘ విద్రోహ శక్తులు కాదు, మావోయిస్టులు అంటే అరాచకవాదులు కాదు, మావోయిస్టులు అంటే సిద్ధాంతం లేకుండా ఉండే వాళ్ళు కాదు. వాళ్ళ ఆస్తుల కోసమో, ఐశ్వర్యాల కోసమో, అడవులను కొల్లగొట్టడమో, భూములు ఆక్రమించడానికో చేస్తున్నటువంటి పోరాటం కాదు. ఈ దేశ ఆర్థిక, రాజకీయ, సాంఘిక సమస్యగా అవి గుర్తించారు కాబట్టి ఆ గుర్తింపు కోసం వారు పోరాటం చేస్తున్నారు. అలాంటి దాన్ని చర్చల ద్వారా పరిష్కరించాలి తప్ప మీరు 2026 మార్చి నాటికి మొత్తం వాళ్ళందరినీ హతమారుస్తామనేటువంటి ఒక దుర్మార్గకరమైన ప్రయత్నం చేయడం భావ్యం కాదని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము భావిస్తా ఉన్నాం. అలాంటి పిలుపుకు సిపిఐ ఢిల్లీ నుంచి గల్లీ వరకు కట్టుబడింది. మొన్నటే జరిగినటువంటి చండీగఢ్ మహాసభలో కూడా అలాంటి తీర్మానాన్ని కూడా పాస్ చేశాం. మరి అలాంటి వాటి కోసం కూడా మనం పోరాటాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. కమ్యూనిస్టులు కలవాలి, హ్యూమనిస్టులు కలవాలి, అంబేద్కరిస్టులు కలవాలి, మార్క్సిస్టులు కలవాలి, మానవతావాదులు ఎవరెవరు ఎక్కడెక్కడున్నా కూడా వాళ్ళందరూ ఐక్యం కావడం ద్వారానే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మతాల మధ్య, కులాల మధ్య, జాతుల మధ్య వైరాన్ని సృష్టించి ఈరోజు ప్రజల మధ్య ఒక అనైక్యతను తీసుకొని వచ్చి భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి కావాల్సినటువంటి పద్ధతుల్లో ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో ఒకవైపున భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూనే భారత రాజ్యాంగంలో చెప్పినటువంటి అంశాలకు, పీఠికలో పేర్కొన్నటువంటి అంశాలకు కట్టుబడితేనే ఈ దేశ లౌకిక రాజ్య పునాదులను కాపాడడానికి కమ్యూనిస్టులుగా, కమ్యూనిస్ట్ పార్టీ అభిమానులుగా మనందరం కలిసి ఐక్యంగా మన గొంతుకలు వినిపించాల్సినటువంటి, మన ఆలోచనలు పంచాల్సినటువంటి, మన భావజాలాన్ని వెదజల్లాల్సినటువంటి, నూతన ఇత్తనాలను భూమిలో నాటాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. అందుకనే ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు, సోదరీమణులు, మీరు ఎవరు ఎక్కడ ఏ పద్ధతుల్లో, ఏ కార్మిక సంఘాల్లో, ఏ విద్యార్థి, ఏ యువజన, ఏ ఉపాధ్యాయ సంఘాల్లో, ఎక్కడ ఏ రంగంలో మీరు పనిచేస్తా ఉన్నా మీ ఆలోచనలకు పదును పెట్టాలి. కమ్యూనిస్టు పార్టీలు బలహీనపడ్డాయి, బలహీనపడ్డాయి, బలహీనపడ్డాయి అనేటువంటి భావజాలాన్ని పెంచి పోషిస్తున్న ఈ యొక్క బూర్జువా సమాజం యొక్క అవలక్షణాలను, వాటి యొక్క దుష్ప్రచారాన్ని తిప్పి కొట్టాలంటే ఇలాంటి మేధస్సు కలిగినటువంటి, చైతన్యం కలిగినటువంటి ఆలోచన పరులు మీ యొక్క మెదళ్లకు పదును పెట్టాలి. మన మెదళ్ళు ఒకటి రెండై, రెండు వేలై, వేలు లక్షలై ఆ మెదళ్ళు పనిచేసినప్పుడే అలాంటి భావజాలాన్ని తిప్పి కొట్టడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.